హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ధ్యాన గ్రామీణంలో అన్ని గ్రామాలలో ధ్యాన సాధన, ఎవరి ఆరోగ్యం వారి చేతుల్లోనే, ధ్యాన శక్తితో పుష్కల సేద్యం, రైతులకు ఆత్మజ్ఞానం తప్పనిసరి వరకు తెలుసుకున్నాం. ఈరోజు కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం అన్నది సృష్టిలో అనుక్షణం తాండవం చేస్తూ ఉంది కదా. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ, చేసుకోని వాడికి చేసుకోనంత మహదేవ. ఎంత చేసుకుంటే అంత మహదేవ, ఎప్పుడు చేసుకుంటే అప్పుడు మహదేవ, ఎలా చేసుకుంటే అలా మహాదేవ, ఎక్కడ చేసుకుంటే అక్కడ మహాదేవ, కొంత చేసుకుంటే కొంత మహదేవ, ఎక్కువ చేసుకుంటే ఎక్కువ మహాదేవ. ఈ విధంగా కర్మ సిద్ధాంతం యొక్క విశ్వరూపాన్ని అర్థం చేసుకున్నవాడు తక్షణం తెలివైన వాడు అవుతాడు, తక్షణం సమర్థుడు అవుతాడు, తక్షణం శుభ ఫలితాలను పొందుతాడు, తక్షణం ముక్తుడు అవుతాడు. గ్రామ ప్రజల దారిద్ర్యానికి గ్రామ ప్రజలే బాధ్యులు. దీనికి కారణాలు ఎన్నెన్నో ఉదాహరణలు. పచ్చని వరి పొలాలను చేపల, రొయ్యల చెరువులుగా మార్చడం, కోళ్లను మేకలను కోసుకు తినడం, నీటిలో ఆడుకుంటున్న చేపల్ని పట్టి పీడించడం, వాటిని వండుకోవడం, భక్షించడం. జీవి జీవిని చంపి జీవికి వేయగా జీవి వలన ఏమి చిక్కు నీకు? జీవహింసలకు చిక్కునా మోక్షం? విశ్వదాభిరామ వినురవేమ. పక్షిజాతి పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినడివాడు వసుత చండాలుడు. విశ్వదాభిరామ వినురవేమ. గ్రామీణ ప్రజలందరూ శాకాహారులుగా అయ్యే వరకు వారిని దారిద్ర్యం వదలదు. గ్రామీణ ప్రజలను ధ్యానులుగా మార్చడమే పిరమిడ్ మాస్టర్ల ధ్యేయం. ఎవరు మాంసం తింటూ ఉంటారో వారి జీవితం పూర్తిగా నరకం. ఇక్కడే సకల రోగాలు, నరకాలు అనుభవిస్తూ ఉంటారు. సకల అశాంతులతో, నిరాశ నిస్పృహలతో ఆరోగ్యం క్షీణించి శుష్కించి ఉంటారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.